హాయ్ అందరికీ నమస్కారం. మనము ఈజీగా పాయసం ఎలా చేసుకుందామో కొంచెం డిఫరెంట్గా చూద్దాము. చాలా బాగుంటుంది. దానికి కావలసినవి నెయ్యిలో ఎంపిన ఒక కప్పు సేమియా, ఒక 4 స్పూన్ల సన్నటి సగ్గు బియ్యము వేడి నీళ్ళల్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఒక స్పూన్ ఇలాచి పౌడరు, తాటి బెల్లము, బాగా మరిగించిన పాలు, ఆ పాలల్లో మనము వేయించిన సేమియా, నానబెట్టిన సన్నటి సగ్గు బియ్యము, ఇలాచీ పౌడరు వేసేసుకొని కాసేపు మరగనివ్వాలి. మరగనిస్తున్నంత సేపట్లో తాటి బెల్లం యూజెస్ ఏంటంటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది, బాడీలోని విష పదార్థాలను బయటికి పంపిస్తుంది. కాబట్టి నేను తాటి బెల్లం తీసుకున్నా. మరి సగ్గు బియ్యం ఎందుకు అంటే సగ్గు బియ్యంలో ఫోలిక్ యాసిడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ గనక ఫోలిక్ యాసిడ్ తీసుకుంటే చాలా చాలా హెల్దీ పిల్లలు పుడతారు. కాబట్టి తప్పకుండా సగ్గు బియ్యం తీసుకోండి. చూడండి, తాటి బెల్లము మనము పాలు విరిగిపోతాయి కాబట్టి సేమియా ఒక 50% చల్లారిన తర్వాత మనకు సరిపడా తాటి బెల్లం యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.